ఎట్టకేలకు డీల్ కన్ఫర్మ్ అయింది. టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ కలిసి బరిలోకి దిగబోతున్నారు. కాకపోతే సీట్ల విషయంలో, సీట్ల పంపకాల విషయంలో ఇక నుంచి ఉమ్మడి సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఎక్కడెక్కడ అభ్యర్థులను ప్రకటించాలి అనేది త్వరలోనే వెల్లడించే అవకాశం ఉంది. కానీ ఫైనల్గా అల్టిమేట్గా ఈ క్రెడిట్ Pawan కళ్యాణ్ గారికి వెళ్తుందా లేదంటే Chandrababu నాయుడు గారు వెంపర్లాడుతున్నారు అని ఇప్పటివరకు అయితే అధికారికంగా ఎక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుడు కానీ టీడీపీ కానీ ఎక్కడ ప్రకటించలేదు. కాకపోతే Pawan కళ్యాణ్ గారు పదే పది సార్లు చెప్పింది, కలపాలనుకుంటున్నాం, భారతీయ జనతా పార్టీని కలుపుకుని ముందుకు వెళ్తున్నాం, ఈ కలయిక కోసం పొత్తు కోసం ఎన్నో చీవాట్లు తిన్నామని ఆయనే ఓపెన్గా చెప్పిన సందర్భం. ఇటువంటి నేపథ్యంలో ఈ క్రెడిట్ Pawan కళ్యాణ్ గారికి వెళ్తుందా లేదంటే Chandrababu గారికి వెళ్తుందా అనేది పక్కన పెడితే ముగ్గురు అయితే కలిసిపోయారు, కలిసి బరిలోకి దిగబోతున్నారు. సీట్ల పంపకాల విషయంలో మాత్రమే ఒక క్లారిటీ రావాల్సి ఉంది. పొత్తు అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు 2014 రిపీట్ అవుతుందా, 2024 మరొక కొత్త చరిత్ర ఏమన్నా సృష్టిస్తుందా? పొత్తు కనుక సక్సెస్ అయ్యి అధికారంలోకి వస్తే ఇక నెక్స్ట్ నుంచి పొత్తు లేకుండా బరిలోకి దిగి అధికారంలోకి రావడం అనేది అసాధ్యమని తెలుగుదేశం పార్టీ నేర్చుకుంటుంది. ఒకవేళ పొత్తు పెట్టుకున్నా సరే ఓటమి పాలైతే ఇక వ్రతం చెడినా ఫలితం దక్కలేదని చెప్పి సైలెంట్ అవ్వాల్సి వస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం.